అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఫైర్ స్టేషన్ శంకుస్థాపనకి ఇక్కడికి భీమిలి నియోజకవర్గంలో గౌరవ మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు గంటా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి శంకుస్థాపన చేయడానికి రావడం జరిగింది. దీనికి ప్రత్యేక అతిథులుగా మన ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు గారు, అదేవిధంగా మొత్తం ఫైర్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇక్కడ హాజరవడం జరిగింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము ఇక్కడ ఒక ఫైర్ స్టేషన్ ఇంకొక ఫైర్ స్టేషన్ అవసరం అని చెప్పి, దానికి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి ఈరోజు ఫండ్స్ రిలీజ్ అవ్వటం, దానికి ఇమీడియట్గా ఇక్కడ సుమారుగా రెండు పాయింట్ రెండు ఐదు కోట్లతోనే ఈరోజు ఇక్కడ ఫైర్ స్టేషన్ స్ట్రక్చర్ కూడా డెవలప్ చేయడానికి, ఫర్దర్గా ఎక్విప్మెంట్ అంతా కలిపి సుమారుగా ఐదు కోట్ల రూపాయలతో ఇక్కడ ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయడానికి ఈరోజు గవర్నమెంట్ సన్నద్ధమై శంకుస్థాపన చేయడం జరిగిందండి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇక్కడ కంప్లీట్ అయిపోవాలి. అట్ the same time ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ఫైర్ స్టేషన్ అతి తొందరలో వినియోగంలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేడం, అలాగే మేడం, వికలాంగుల పెన్షన్ విషయంలో అంటే అర్హులైన వారిని కూడా అనర్హులుగా చేసి కూటమి కూటమి నేతలు.
మీరు ఏం అడుగుతారని మేము ప్రెస్ మీట్ వద్దాం.
పరిస్థితి పొజిషన్ ఇది ఓకే, మీరు అన్నది ఏం పొరపాటు ఏం కాదు. ఇప్పుడు విషయం ఏంటంటే ఏదైనా జరిగేటప్పుడు ఒక ప్రక్షాళన చేసేటప్పుడు what ever it ఏం చేసినా ఒక నోటీస్ అనేది పంపించడం అనేది పరిపాటి. అది నోటీస్ అనేది తీసేయడానికి కాదు కదా, మేము తీసేస్తామని నోటీస్ ఇవ్వలే. మీ దగ్గర ఏదైనా సదరన్ సర్టిఫికేట్ ఉందా లేదా, మీరు ఏంటి అనేది ఒకసారి వచ్చి చెక్ చేసుకుని మాకు చూపించండి అని చెప్పేసి పంపించడం పంపించే వరకు పంపిస్తున్నాం. ఎక్కడైనా ఏది జరిగినా కూడా దానికి దీనికి లింక్ పెట్టి రాజకీయంగా చేసి దీనివల్లనే చనిపోతున్నారు, దీనివల్లనే సూసైడ్లు చేసుకుంటున్నారని ఒక రాజకీయ దుష్ప్రచారం చేయడానికి Sakshi T V, Sakshi channel ready అయింది. దాన్ని పూర్తిగా తిప్పికొట్టే బాధ్యత మేము తీసుకుంటున్నాం. ఎటు అర్హులైన వికలాంగులు ఎవరికి కూడా ఎట్టి పరిస్థితుల్లోని పెన్షన్లు తొలగింపబడవు. అది చాలా క్లియర్గా సీఎం గారు చెప్పారు, మేము చెప్పాము, అందరం కూడా చెప్తున్నాం.